కొన్ని దొంగ నోట్లు ఉంటాయండి, అచ్చం అచ్చుగుద్దినట్టు నిజమైన నోట్లు మాదిరి ఎట్టుంటాయో అట్టే ఉంటాయి. రెండు నోట్లు ఒకే కాడ పెట్టి చూసినా గుర్తుపట్టలేనంత సేమ్ టు సేమ్ ఉంటాయి. ఒక్కోసారి అసలు నోట్లైన అనుమానం వచ్చాయేమో కానీ దొంగ నోట్ల మీద అసలు అనుమానమే రాదు. ఎందుకంటే అంత పకడ్బందీగా తయారు చేస్తారు, ఎట్లాంటి అనుమానం రాకోకుండా. అదిగో అట్లాంటి దొంగ నోట్లు తయారు చేసే వాళ్ళ వార్తనే ఒకటి పట్టుకొచ్చినానండి, కంపల్సరీగా చూడండి.
దేశంలో అసలు నోట్ల కంటే దొంగ నోట్లే ఎక్కువ అవుతున్నాయి అంటుంటారు. వెనకట ఎవరికన్నా కొత్త నోటు ఇస్తే అబ్బా కొత్త కొత్తగా ఉన్నది కడక్ కడక్ నోట్లని సంబరపడేదుండే. కానీ ఇప్పుడు ఎవరికన్నా కొత్త నోట్లు ఇస్తే అది మంచి నోటా దొంగ నోటా అని తిరిగేసి మరిగేసి చూసే కథ అవుతుంది. కొత్త నోటు కనబడితేనే డౌట్ పడుతున్నారు పబ్లిక్. గిట్లా దొంగ నోట్లు అచ్చుగుద్దేటి బద్మాషిగాన్లు ఉన్నాక ఎందుకు చూడరు, ఎందుకు డౌట్ పడరు? మరి ఉద్యమం పేరుతోని పబ్లిక్ కు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పుకుంటా నక్సలిజం అనేటి ముసుగులా దొంగ నోట్లు అచ్చుగుద్దేటి పని ముంగటేసుకున్నారట కొంతమంది బద్మాషిగాన్లు. ఇగో గిడ కనపడుతున్నాయి చూసిరా, గీయన్ని దొంగ నోట్లు తయారు చేసేటి మిషన్లు, అచ్చేసిన నోట్ల కాగితాలు, అచ్చేసే తందుకు తెచ్చుకున్న రంగు డబ్బాలు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలున్న కోరజ్గూడ అడవులల్లో తిరిగేటి మావోయిస్టులు దొంగ నోట్లు తయారు చేసే తందుకు పట్టుకొచ్చుకున్న ఆచారాలు గియన్ని. అడవులుంటే తిండికి తిప్పలకు పైసలు లేక అలవాటిస్తున్నారో లేకుంటే ఎటనో గాని ఇగో ఇట్ట దొంగ నోట్లు తయారు చేసేటి కార్యం ముంగటేసుకున్నారట. అగ చూడురి, యాభై, వంద, రెండు వందలు, ఐదు వందల రూపాయల దొంగ నోట్లు అసలు నోట్లు ఉన్నట్టే ఎట్టున్నాయో. అడవుల్లో అన్నలున్నారని పట్టుకుందానికి పోతే ఇగో గీయన్ని దొరికినాయట అక్కడి పోలీసు వాళ్లకు. అగో చూడురి, గాంధీ తాత బొమ్మ, గా నెంబర్లు, అక్షరాలు అచ్చుగుద్దినట్టు అచ్చం అసలు నోట్లు ఉన్నట్టే ఉన్నాయి. ఎయ్యి అసలు నోట్లో ఎయ్యి దొంగ నోట్లో కనిపెట్టుడు పెద్ద కష్టం తీరుగానే ఉన్నది చూస్తుంటే. ఏమో పోరి గీ తీరుగా మోపారు బద్మాష్ గాన్లు. ఎవరిని నమ్మాలనో తెలుస్తలేదు, ఎవరిని నమ్మొద్దో తెలుస్తలేదు. ఇగో పబ్లిక్ గీ అంతా చూసినాక ఉండబట్టలేక చెప్తున్నా, మీరు మాత్రం జర కడక్ కడక్ నోట్లు కానొస్తే జరంత పైలంగా ఇమ్మర్స బయట చూసి తీసుకోరి. ఏం చెప్తున్నా?